Meena రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. గతంలో కొనుగోలు చేసిన భూముల విలువ పెరుగుతుంది. ఒక భూమిని అమ్మి స్థిరాస్తిని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం సఫలీకృతం అవుతాయి. కొన్ని ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఈ వారం నెరవేరుతుంది. పర్సనల్ లోన్ కావచ్చు, బ్యాంక్ హౌసింగ్ లోన్ కావచ్చు, ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తోంది. సంతానానికి వివాహం ఎలా చేయాలా, డబ్బులు లేవు అనే ఎవరైతే ఉన్నారో వారికి సరైన సమయంలో డబ్బు చేతికి అందడం అనేది జరుగుతుంది. చక్కగా వివాహాన్ని ఘనంగా నిర్వహిస్తారు. వీరికి నరదృష్టి అధికంగా ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా వెనక్కి లాగేవారు చాలామంది ఉన్నారు. ఈర్ష్యా ద్వేషాలతోటి ఎక్కువగా నిండిపోయి ఉన్నారు. మీరు ఎంత ప్రయత్నం చేసినా నలుగురిలోనూ చక్కగా ఉండాలనుకుంటారు. కానీ మిమ్మల్ని వెనక్కి లాగేవాళ్ళు, మిమ్మల్ని కించపరిచేవాళ్ళు, మిమ్మల్ని కిందకి దిగజార్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఏదైనా ఆ భగవంతుడి సంకల్పం, భగవంతుడి అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వెనక్కి వెళ్ళే విధంగా గోచరిస్తుంది. వ్యాపారం నిమిత్తమై ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. రావాల్సిన మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. వివాహ విషయంలో ఎటువంటి సంకోచం లేకుండా వచ్చిన సంబంధాన్ని చేసుకోవడం ఎంతో చెప్పదగిన సూచన. వివాహ శుభకార్యాల విషయంలో మీకంటూ ఒక క్లారిటీ అనేది ఏర్పడుతుంది. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించదలుచుకుంటారు. అలాగే బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. అయితే బంధుమిత్రులతో చిన్నపాటి విభేదాలు కూడా వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా మౌనమే సమాధానం చెప్తుంది. ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శనిలో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం, సాధ్యమైనంత వరకు విందులు వినోదాలకి దూరంగా ఉండడం, పని మీద ధ్యాస తప్ప ఇంకోటి ఏమీ లేకుండా ఉండడం చెప్పదగినది. జన్మరాశిలో శని సంచారం వల్ల వీరికి కొంతవరకు సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ ఏ పని అయినా సరే నిదానంగా సాగుతుంది. ఒకరోజు అవ్వాల్సిన పని ఒక నెలలో అవుతుంది. కాస్త బద్ధకం అని కూడా ఏర్పడుతుంది. మీరెంతో శ్రమించి పైకి రావాలని కోరుకుంటారు. కానీ ఆ భగవత్ అనుగ్రహం కూడా మనకు ఉండాలి. కష్టపడిన దానికి ఫలితం చాలా తక్కువగా ఉంటుంది వీరికి. ఒక్కొక్కసారి ఎందుకు ఈ జీవితం, ఉద్యోగం మానేద్దాం, వ్యాపారం మానేద్దాం, సన్యాసులో కలిసిపోవడం బెటర్ అనే ఆలోచన కూడా వస్తుంటుంది వీరికి. ఎందుకంటే 10 మందికి మనం ఉపకారం చేస్తాం కానీ అపకారం ఏ రోజు చేయలేదు. అటువంటి మన మీద ఎందుకు ఇంత ఈర్ష్యా ద్వేషాలు అనే భావన ఏర్పడుతుంది. ఎవరికి చెప్పుకోలేని బాధ ఉంటుంది. పోనీ ఎవరికైనా చెప్పుకుందాము అంటే నీకేంటి, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఇలాగే కబుర్లు చెప్తావు అనే భావన వస్తుంది. కాబట్టి ఎవరికి ఏది చెప్పకుండా మీ పని మీరు చేసుకోండి. చక్కగా వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది, ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగం మార్పు ఉంటుంది. విదేశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అయితే చక్కగా ఉందని చెప్పచ్చు. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, బిజినెస్ వ్యాపారస్తులకు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు. ఒక ప్రాజెక్టు మీ చేతికి వస్తుంది. అయితే ఆ ప్రాజెక్టు మనం చేయగలమా లేదా అని ఆలోచన చేసి చేయగలిగితేనే ముందుకు వెళ్ళండి, లేకపోతే దానికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. రాజకీయ రంగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. ఎప్పటి నుంచో ఒక పదవి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వారం వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. అలాగే బంధువర్గం కావచ్చు, మిత్రవర్గం కావచ్చు, మీకు సహాయ సహకారాలు లభించే విధంగా గోచరిస్తుంది. వాటిని అనుసరించి అందరూ మీకు చెప్పిన సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించి ఒక డెసిషన్ మేకింగ్ అనేది మీరు తీసుకోవడం అనేది చెప్పదగినది. ఏదైనా సరే కర్మానుసారైనా ఉంటుంది. మన కర్మకి మనమే బాధ్యులం. మనం ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది మనకి కట్టుబడి ఉంటాం. అలాగే ఒక నిర్ణయం ఏదైతే తీసుకున్నారో దానికి కట్టుబడి ముందుకు వెళ్ళండి. దాని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యాపారంలో వచ్చిన రూపాయిని, ప్రతి రూపాయిని సేవింగ్స్ రూపేణా ముందుకు వెళ్ళడం చెప్పదగినది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. రేపు చూద్దాం లేదా తర్వాత చూద్దాం అనే కంటే వాటిని ఉపయోగించగలిగితే మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే మీ మీద ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో అవి వెనక్కి తిప్పికొట్టే విధంగా మీరు వ్యవహరిస్తారు. మీరు బాగున్నాం, చక్కగా ఉన్నాము, ఎందుకు ఇంత దుష్ప్రచారం చేస్తున్నారు, మనం వారికి మంచి చేసాం కదా, ఎప్పుడు చెడు చేయలేదే, ఎందుకు మనం ఇంత ఈర్ష్యా ద్వేషాలతో ఉన్నారు అనే భావన కూడా ఏర్పడుతుంది. ఈ ఏలినాటి శనిలో ఇటువంటి మాటలు కూడా పడవలసి పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ఏదున్నా అవన్నీ పక్కన పెట్టి మీ ప్రయత్నం మీరు చేయండి, సఫలీకృతం అవుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చక్కగా రాణించగలుగుతారు. అయితే ఈ ఏలినాటి శనిలో కొంతమందికి చాలా చక్కగా ఉంటుంది, కొంతమందికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఒకసారి ఉద్యోగం పోయే పరిస్థితి, వ్యాపారంలో నష్టాలు అటువంటి ఏర్పడతాయి. కొంతమందికి ఏలినాటి శని మంచి రాజయోగాన్ని ఇస్తారు, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారు. అయితే ఎన్ని తెచ్చిపెట్టినా ఒక ఈర్ష్యాభావాన్ని ఏర్పడుతుంది వీరికి. మనమే పైన ఉండాలి, పక్కవాడు కిందకి రావాలి, పక్కవాడిని ఎలా పడగొడదామా అన్న ఆలోచనలు ఉంటాయి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. వారి వారి జాతకాన్ని బట్టి, వారి మనస్తస్వభావం బట్టి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బుని వృధాగా ఖర్చు పెట్టడం, అయిన వారికి ఆకులు కాని వారికి కంచాలన్నట్టుగా కాకుండా వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రాన్ని పఠించడం లేదా నవగ్రహ స్తోత్రం అన్నీ పఠించినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. జన్మరాశి గురువు చతుర్థంలో మారారు. కొన్ని శుభసూచకం అని చెప్పచ్చు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఎప్పటి నుంచో స్థలాన్ని అమ్మి కొన్ని అప్పులు తీర్చాలని ఏదైతే అనుకుంటారో ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 8, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ సోమవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయడం చెప్పదగిన సూచన.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.